నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు కుటుంబ విషయాలు కొన్ని చర్చకొస్తుంటాయి. పెద్దవారి యొక్క సలహాలు సూచనలు కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, అలాగే కుంకుమ పువ్వు కలిపినటువంటి క్షీరమును నివేదన చేయండి. వృషభ రాశి వారు ఉపాసనా బలమును పెంచుకుంటూ ఉండాలి. ఇతరుల యొక్క విమర్శలు కాస్త బాధకు గురి చేస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాలు పట్టించుకోకూడదు. నిజాయితీగా వ్యవహరించండి. సమస్యలన్నీ దూరమవుతాయి. ఆనందపరమైనటువంటి సంతోషాలు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారిని అర్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు జీవన విధానాల్లో కొన్ని మార్పులు అవసరమవుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు, అభివృద్ధి అనేది నెమ్మది నెమ్మదిగా ప్రారంభమవుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సమయం వృధా కాకుండా జాగ్రత్త పడుతుండండి. వ్యాపారస్తులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. జాగ్రత్తలతో కూడినటువంటి సమావేశాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని గంగాజలంతో అభిషేకం నిర్వహించండి. సింహరాశి వార్లకు సంఘంలో గౌరవాలు పెరుగుతుంటాయి. నూతనమైనటువంటి విధానాలను అవలంబిస్తూ ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలను పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషకరమైనటువంటి చర్చలు కొనసాగిస్తుంటారు. ఇతర ప్రాంతాల నుండి కొన్ని శుభవార్తలు కూడా అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. సూర్య నమస్కారాలను చేసుకోండి.
కన్యారాశి వార్లకు వివిధ రూపాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఏదైనా కష్టమైనటువంటి పనులు చేపట్టవలసి వచ్చినప్పుడు నిదానంగా వాటిని పూర్తి చేస్తుండండి. దూర ప్రాంతాల నుండి వచ్చిన స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి తులసీ దళములు సమర్పణ చేయండి. తులారాశి వార్లకు ఈరోజు గౌరవాలు కలిసి వస్తుంటాయి. సమస్యలను అశ్రద్ధ చేయకూడదు. పెద్దవారి యొక్క సలహాలు తీసుకోండి. అలాగే బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని బిల్వదళములతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు గృహ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. స్త్రీల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే స్థానచలన సంబంధమైనటువంటి మార్పులు చేర్పులతో కూడినటువంటి ఉద్యోగ కార్యక్రమాలు ఉంటుంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి ముఖ్యులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు మంచి మంచి వార్తలు అందుతుంటాయి. నూతనమైనటువంటి ఉత్సాహంతో కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు పురోభివృద్ధి అనేది సంతోషాన్నిస్తుంది. ప్రయోజనాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరంగా మీ అభిప్రాయాలను చెప్పకూడదు. ఎదుటి వారి యొక్క ఆలోచన విధానాలను బట్టి మీరు స్పందిస్తూ ఉండాలి. అలాగే వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. కుంభరాశి వార్లకు పరిస్థితులు వివిధ రూపాల్లో ఇబ్బంది పెడుతుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలౌకిక విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి దుర్గా పూజను నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు పెట్టుబడులతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుంటారు. అలాగే మీకున్నటువంటి సమస్యలను నివారణ చేసుకునే క్రమంలో మధ్యవర్తిత్వాలను కోరుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.